హాయ్ ఎవ్రీవన్, ఈరోజు టమాటో రైస్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. రెసిపీ చాలా సింపుల్ అండ్ ఈజీ. ఇంట్లో ఉన్న అన్ని ఇంగ్రీడియంట్తోనే ఈజీగా చేసుకోవచ్చండి. లంచ్ బాక్స్కి చేయడానికి రెసిపీ చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే రెసిపీ చూసేద్దామండి. ముందుగా ఒక బాండీ తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలండి. ఇక్కడ నేను త్రీ టేబుల్ స్పూన్స్ తీసుకుంటున్నా. కొంచెమే తీసుకున్నానండి నేను ఆయిల్. ఇందులో ఒక మూడు లవంగాలు, ఒక చిన్న హాఫ్ ఇంచ్ చెక్క వేసుకోవాలండి. ఇవి వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అల్లము, ఒక నాలుగైదు వెల్లుల్లి చిన్నగా చాప్ చేసుకొని వేసుకుంటున్నానండి. వేసిన తర్వాత ఇందులో కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని ఇవి కొంచెం బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. మంచి ఫ్లేవర్ వస్తుంది అన్నప్పుడు ఇందులో ఆనియన్ వేసుకోవాలి. నేను ఒక చిన్న సైజు ఆనియన్ని చిన్న చిన్నగా చాప్ చేసి వేసుకున్నాను. వేసుకొని ఆనియన్ని బాగా మగ్గించుకోవాలండి. ఆనియన్ ఇలా బాగా మగ్గిన తర్వాత ఇందులో నేను ఒక ఫోర్ టమాటో తీసుకున్నానండి. ఫోర్ టమాటోని చిన్న చిన్నగా కట్ చేసుకున్నా, క్యూబ్స్ లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసి బాగా కలుపుకోవాలండి. టమాటో మగ్గే వరకు కలుపుకోవాలి. ఇందులో ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసి వేయడం వల్ల టమాటో తొందరగా మగ్గుతుంది. అండ్ పసుపు వేసుకోవాలి. తర్వాత ఇందులో కారం వేసుకోవాలండి. మీ టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ ధనియాల పొడి కూడా కొంచెం వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. టమాటోని కొంచెం స్మాష్ చేసుకుంటూ కలుపుకోవాలండి టమాటోని. అండ్ కొంచెం సాంబార్ పొడి వేసుకోవాలండి. సాంబార్ పొడి వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది టమాటో రైస్కి. ఒకసారి ఇది వేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు బాగా మగ్గే వరకు కలుపుకోవాలి. ఇలా కొంచెం స్మాష్ చేసుకుంటూ కలుపుకోవాలండి టమాటోలు. అప్పుడు మెత్తగా అయిపోతాయి బాగా. ఇందులో ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసి పెట్టాలండి, కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఇందులో మనం రైస్ ఉంది కదా, బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాము, చల్లగా అయిన రైస్ని వేసేసుకోవాలండి. వేసేసుకొని రైస్ మొత్తంని ఇంకా బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ టమాటో మిక్చర్ అదంతా రైస్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలి.
పూర్తిగా కలిపేసిన తర్వాత బాగా చిన్న మంట మీద కొంచెం మగ్గించుకోవాలండి. అప్పుడే టమాటోలో ఉన్న పులుపు, మనం వేసిన ఉప్పు, కారం అవన్నీ బాగా పట్టుకుంటాయి. ఇక్కడ లాస్ట్లో కొంచెం నెయ్యి వేసుకోవాలండి. అందుకే నేను ఆయిల్ కొద్దిగా తక్కువ వేసాను, ఇక నెయ్యి వేస్తాను కాబట్టి. నెయ్యి వేసుకొని కొంచెం బాగా కలుపుకోవాలి. ఇది నా ఫ్రిడ్జ్లో ఉండే నెయ్యి కాబట్టి కొంచెం వేడి మీద కరిగిపోతుంది తొందరగా. కలుపుకొని ఇక్కడ ఒకసారి చెక్ చేసుకున్నానండి సాల్ట్. మీరు కూడా ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని ఈ టైంలో అడ్జస్ట్ చేసుకోవచ్చండి. నేను కొద్దిగా సాల్ట్ వేసాను. అంతే అండి, పొడి పొడిగా టమాటో రైస్ రెడీ. పిల్లలకి లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుంది, క్విక్గా అయిపోతుంది. మార్నింగ్ హడావిడిగా వర్కింగ్ ఉమెన్స్కి కానీ, పొద్దున్న లేట్గా లేచినప్పుడు ఎప్పుడైనా ఇలా పిల్లలు ఇష్టంగా తింటారు. అంతే అండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.